Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, కామెంట్స్ ద్వారా కూడా పెట్టేది ఏంటంటే, hasthaprayogam అనేది అధికంగా చేస్తే శరీరం యొక్క ఎదుగుదల ఆగిపోతుందా? ఈ సమస్య నాకు ఒక అతను ఫోన్ చేసి అడిగాడు. సార్, నేను చాలా రోజుల నుంచి అధికంగా hasthaprayogam చేస్తున్నాను, నేను నా ఫ్రెండ్ కూడా చేస్తూ ఉంటాము, దీనివల్ల మేము ఎదుగుతలేము, మామూలుగా ఉన్న వాళ్ళకన్నా కొంచెం సన్నగా ఉన్నాము, అంతేకాకుండా చిన్నగా ఉన్నాము, హైట్ కూడా పెరగడం లేదు, ఫిజిక్ కూడా రావడం లేదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, దీనికి కారణం అధికంగా hasthaprayogam చేసుకోవడమేనా అని. అస్సలు కాదండి. hasthaprayogam అనేది అధికంగా చేసుకుంటే అంగ శరీర పెరుగుదల తగ్గిపోవడం కానీ, లేదంటే మీరు పెరగాలనుకున్న దాన్ని ఆపడానికి కానీ hasthaprayogam అనేది ఎప్పుడు కూడా అడ్డుపడదు. దానికి దీనికి ఎలాంటి సంబంధము లేదు. మీరు బలహీనంగా ఉన్నా లేదంటే శారీరకంగా ఇంప్రూవ్ లేకపోయినా అది మీ జీన్స్ వల్ల కానివ్వండి, లేదా మీకు సరైనటువంటి ప్రోటీన్స్, ఆహార పదార్థాలు, ఫైబర్ సరిగా అందకపోవడం వల్ల అయి ఉంటుంది తప్ప hasthaprayogam అధికంగా చేయడం వల్ల శరీరం ఎదుగుదల ఆగిపోవడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే పుట్టిన కాడ నుంచి కొంత యుక్త వయసు వచ్చిన తర్వాత హండ్రెడ్లో సుమారుగా హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ మగవాళ్ళు hasthaprayogam చేస్తూనే ఉంటారు, ఖచ్చితంగా చేస్తారు, చేయాలి కూడా. అది చేయడం వల్ల కూడా మంచి జరుగుతుంది, అధికంగా చేస్తే చెడు జరుగుతుంది. అయితే అలా చేసినంత మాత్రాన వాళ్ళ యొక్క ఎదుగుదల అనేది ఆగిపోయింది. అయితే మరి కొంతమందిలో పాసిబుల్ అంటే కొంతమందిలో కూడా పాసిబిలిటీ అనేది లేదు. హండ్రెడ్ పర్సెంట్ hasthaprayogam అధికంగా చేసినా, మీరు చేసినా చేయకపోయినా మీ శరీరం ఎదుగుదల అనేది అది మీ చేతిలోనే ఉంటుంది. మీరు తీసుకునే ఆహారం మీద, మీరు దాకా అంటే శరీరానికి అందించే ఫైబర్ కంటెంట్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్, వీటి మీద కాల్షియం, వీటి మీదనే మీ శరీరం యొక్క ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. కొంతమంది చూసినట్లయితే పది పదో తరగతి చదివినా కూడా పొట్టిగా ఉంటారు, కానీ వాళ్ళు ఇంటర్ డిగ్రీకి వెళ్ళగానే చాలా హైట్ పెరిగిపోతూ ఉంటారు. కొంతమందికి ఆ హైట్ అనేది త్వరగా వచ్చి కొంతమంది అక్కడనే ఆగిపోతారు కూడా. సో ఈ శరీర ఎదుగుదల అనేది శరీరానికి సంబంధించిన విషయమే తప్ప హస్తప్రయోగానికి సంబంధించినటువంటి విషయం అయితే కాదు. దానివల్ల ఎలాంటి సమస్యలు అంటే ఇలాంటి పెరుగుదల కానీ ఎదుగుదల కానీ సంబంధించినటువంటి సమస్యలు అయితే hasthaprayogam వల్ల వచ్చే అవకాశం అయితే లేదు. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఏది ఏమైనా నేను ఒక విషయం అయితే ఫైనల్ చెప్తాను, hasthaprayogam అనేది అధికంగా చేయడం వల్ల ఖచ్చితంగా అనర్థాలు ఫ్యూచర్ లో వచ్చే అవకాశం అయితే ఉంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని చెప్పడం లేదు, బట్ కొంతమందిలో వచ్చే అవకాశం అయితే ఉంది. లిమిట్ గా చేసుకోండి, మృదువుగా చేసుకోండి, దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా మీకు రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.